Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దిన వాగ్దానము: క్రీస్తు మిమ్మును ప్రేమించి మన కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం. యేసుక్రీస్తు ప్రేమ. ఈ ప్రేమను గూర్చి వినని వారు ఎవరూ ఉండరు. ఆయన పాపి అయిన మానవుని కొరకై సిలువలో చేసిన త్యాగం అసామాన్యమైనటువంటిది. ఆ ప్రేమ ఈ ఉదయకాలమున మరొకసారి నీకు తెలియబడుచున్నది. ఆ ప్రేమకు నీవు ఏమి ఇవ్వగలవు? ఒకసారి ఒక మిషనరీ కోయజాతి వారి మధ్యలో యేసుక్రీస్తు ప్రేమను గూర్చి వివరించుచుండెను. అదే సమయంలో ఆ కోయజాతి వారి యొక్క యజమాని కూడా అక్కడికి వచ్చి ఆ మిషనరీ మాటలను వినుచుండెను. యేసుక్రీస్తు పరలోకము నుండి ఈ లోకమునకు రిక్తునిగా వచ్చాడు. మన కొరకు, మన పాపముల కొరకు రక్తమును కార్చి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాను అనే ఈ దేవుని ప్రేమను గురించి విని, ఇంత చేసిన ఆయనకు నేను ఏమి ఇవ్వగలను అనుకొని ఆ మిషనరీ ఎదుటకు వెళ్ళి తన దగ్గర ఉన్న ఒక్కగానొక్క తివాచీ ఇచ్చాడు. అది సరిపోదు అని తన జీవనమునకు ఉపయోగపడు విల్లంబులను విల్లును ఇచ్చాడు. ఇది కూడా సరిపోదు అని తన ఇంటికి వెళ్ళి తన వేటకు ఉపకరించు గుర్రాన్ని సమర్పించుకున్నాడు. ఆ ప్రేమకు ఇంకా ఇవి సరిపోవు అని కన్నీటితో మోకరించి తన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువుకు అంకితం చేసుకున్నాడు. వాక్యం వినుచున్న ప్రియులరా, క్రీస్తు యేసు యొక్క ప్రేమను పొందిన నీవు ఆయన కొరకు నీ జీవితాన్ని సమర్పించుకుంటావా? ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.